జై రంగనాథ, జయ జయ శ్రీ రంగనాథ. అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా తొర్రూరులో స్వయంభూగా వెలిసినటువంటి యొక్క శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే, పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి చేసేటువంటి యొక్క ప్రయాణంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకొని స్వామిని సేవించుకున్నారు అని పెద్దవాళ్ళు చెప్తారు. అంటే ఈ క్షేత్రం ఎంత గొప్పది అని చెప్పారంటే, శ్రీరాముడి యొక్క పాదముల చేత స్పర్శను పొందినటువంటి యొక్క పవిత్రమైనటువంటి యొక్క క్షేత్రం రంగనాథస్వామి. ఆ తర్వాత శ్రీరామచంద్రుల వారి చేత ఇక్కడ ఈ భూమి అంతా కూడా స్వామివారి యొక్క పాద స్పర్శ చేత పునీతమైనటువంటి యొక్క ప్రదేశం. ఈ ప్రదేశంలో స్వామివారి యొక్క కార్యక్రమాలలో భాగంగా ప్రతి ఆదివారం ఉదయం 9 నుంచి 12 గంటల వరకు సుదర్శన హోమం జరుగుతుంది. అటువంటి యొక్క సుదర్శన హోమం సంవత్సరం పాటు స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఏ ఆదివారము కూడా ఆగకుండా జరిగించినందుకు స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకునే విధంగా 11 హోమగుండాలతో రేపు రథసప్తమి, భీష్మాష్టమి అంటే, భీష్మాష్టమి అంటే ఆ రోజున మహాభారతం ప్రకారం భీష్మాచార్యుల వారు శ్రీకృష్ణుల వారిని దర్శిస్తూ విష్ణు సహస్రనామం చెప్పినటువంటి యొక్క రోజు. ఆ రోజు ఆ పర్వదినాన్ని మరి సందర్భంగా దాన్ని పురస్కరించుకొని ఇక్కడ భక్తులందరూ పాల్గొనే విధంగా 11 హోమగుండాలతో మహాసుదర్శన యాగం జరుగుతుంది. దీనికి దంపతులకు 3,516 రూపాయలు దక్షిణ ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ పాల్గొనేటువంటి యొక్క భక్తులు స్వయంగా అగ్నిలో హోమంలో హోమద్రవ్యాలను సమర్పించుకునేటువంటి యొక్క అవకాశం ఈ ఒక్కరోజు మాత్రమే అందరికీ ఉంటుంది. అటువంటి యొక్క పుణ్యక్షేత్రంలో ప్రత్యేకంగా శ్రీరామచంద్రుల వారు నడచినటువంటి యొక్క ఈ ప్రదేశంలో జరిగేటువంటి యొక్క ఈ మహత్తరమైనటువంటి యొక్క ఈ సుదర్శన యాగంలో పాల్గొనేటువంటి యొక్క భక్తులు అందరూ కూడా ఇందులో వారు పాల్గొనచ్చు. లేదా ఇంకా దీనికి ఏమైనా చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ జరిగేటువంటి యొక్క ఏర్పాట్లు, ఆ ఏర్పాట్లకు సంబంధించినటువంటిది ఏదైనా మీరు విరాళంగా ఏదైనా ఇవ్వదలుచుకునేటట్టయితే అది కూడా మీరు ఇవ్వవచ్చు. అటువంటి యొక్క విరాళం ఇచ్చేటువంటి ఉద్దేశ్యం కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ ఆలయ కొత్త కమిటీ, పరిపాలన కమిటీ, ఆ కమిటీ అధ్యక్షులైనటువంటి యొక్క శ్రీ అనిల్ కుమార్ గారు, వారి నెంబరు 9394566156. వారి నెంబర్కి కానీ, ఆలయంలో అర్చకస్వామిగా ఉండేటువంటి యొక్క నా నెంబరు 8639077521. వీరికి ఫోన్ చేసి ఆ నెంబర్కి కానీ ఇటు నా నెంబర్కి కానీ ఫోన్ చేసి ఈ పాల్గొనేటువంటి యొక్క ఉత్సాహం ఉన్నటువంటి యొక్క భక్తులు సంప్రదించవచ్చు. ఇది సంవత్సరానికి ఒకసారి భక్తులందరికీ కూడా దొరికేటువంటి యొక్క అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ జై రంగనాథ, జై శ్రీ.